వాగ్దాటితో తెలంగాణ ఇచ్చిన మా సోదరుడు చిరకాల మన గుండెలో నిలిచిపోయినప్పుడు వేరే సాయి చాలా ఇవాళ సాయి మాట సాయి మాట అయితే ఇచ్చిందో భవిష్యత్తులో కూడా తమ్ముడు పేరు మీద కుటుంబం కోసం ఎల్లవేళ మేమందరం కూడా పార్టీ తరఫున కేసీఆర్ గారితో సహా అందరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటాం ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి ఏ రకంగానైతే అండగా నిలబడ్డామో భవిష్యత్తులో కూడా ఉంటాం తమ్ముడి జ్ఞాపకార్థం ఈరోజు పాటల సీరియలు పుస్తకాలు సంకలనాలు తీసుకొచ్చిన సోదరులందరికీ కూడా అభినందనలు మా సోదరులకు సోదరి మనలకు పాతికే మిత్రి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తమ్ముడి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి అందరూ కూడా అండగా ఉంటామని చెప్పి కూడా మళ్ళొకసారి వారి తండ్రి గారు ఇక్కడే ఉన్నారు వారి కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు వారి శ్రీమతి ఉన్నారు వారి పిల్లలు ఉన్నారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ భోజనాలు